ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ ఎస్ మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వాటర్ ఛానల్కి సంబంధించి ఏదైతే ప్రాథమిక కీ అయితే ఉందో ఈ ప్రాథమిక కీకి సంబంధించి లోపాలపైన మనకు మూడు రోజుల సమయం అయితే ఇచ్చారు. సో మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మన అఫీషియల్ వెబ్సైట్లో అప్లోడ్ అని చేసి వారికి తెలపొచ్చని. సో దాని మీద వారు ఖచ్చితంగా మిస్టేక్స్ని ఉన్నట్లయితే ఫైనల్ కీలో మార్పులను చేసి మనకు న్యాయం చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క మూడు రోజుల వ్యవధిలో మనకు నలభై వేలకు పైగా అభ్యంతరాలు అయితే వచ్చాయంట. వీటిలో ప్రముఖంగా మూడు ప్రశ్నలకు సంబంధించి ఆ మిస్టేక్స్ని అధికారులు నిపుణులకైతే పంపించడం జరిగింది. అవేంటంటే సిరీస్ ఏ ప్రశ్నపత్రంలో దేశంలో రెండు వేల రెండులో ఆమోదం పొందిన ముఖ్యమైన పర్యావరణ రక్షణ చట్టం ఏది అనే ప్రశ్నకు ప్రాథమిక కీలో సమాధానం వన్గా పేర్కొనడం జరిగింది. సో ఇలా మనకు పదివేల మందిగా ఈ యొక్క అభ్యర్థులందరూ కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు ఆ యొక్క సమాధానానికి. పర్యావరణానికి సంబంధించి రెండు వేల రెండులో బయోడైవర్సిటీ చట్టం వచ్చిందని, దీనికి నాలుగు సరైన సమాధానం అని చెప్పి పేర్కొనడం జరిగింది. అందువల్ల మ్యాక్సిమం ఇది మనకు సరైన సమాధానంగా భావించినట్లయితే ఆ యొక్క ఆప్షన్ తొలగించి ఈ యొక్క ఆప్షన్కి మార్క్ అనేది ఇస్తారు. ఓకే, తర్వాత మనకు సిరీస్ ఏలోని నలభై ఏడవ ప్రశ్న ఆంగ్లం నుంచి తెలుగులోకి అనువాద పరంగా తప్పైతే దొరికిందని కొందరు ప్రస్తావించారు. చక్రవడ్డీకి బదులుగా బారు వడ్డీని పేర్కొన్నారని తప్పుపట్టారు. ఓకే, ఈ ప్రశ్నకు మార్క్ అనేది మనకు వంద శాతం వస్తుందా అని చెప్పి మీరు అడిగితే సో యాభై శాతం ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇచ్చే అవకాశం కూడా యాభై శాతం లేదని చెప్పుకోవాలి. ఎందుకని అంటే క్వశ్చన్ పేపర్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసినట్లయితే ఇంగ్లీష్లో ఈ యొక్క క్వశ్చన్ పేపర్ని మేము రూపొందిస్తున్నాం, దీనికి అనువాదంగా తెలుగును కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రింటింగ్లో ఏమైనా సరే మిస్టేక్ దొరికినప్పటికీ కూడాను ఇంగ్లీష్నే మీరు పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి వారు ఇక్కడ పేర్కొనడం జరిగింది. అయితే తెలుగు మీడియం అభ్యర్థులకు ఆ యొక్క చక్రవడ్డీ బారువడ్డీ ఇక్కడ మనకి ఏదైతే కాంబినేషన్ అయితే ఉందో ఇది మనకు చాలా భారీ మూల్యాన్ని తెచ్చిపెట్టింది. కాబట్టి అభ్యర్థుల యొక్క ఇబ్బందిని కనుక నిపుణుల కమిటీ పరిశీలించినట్లయితే ఖచ్చితంగా మార్కులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. లేదు ఆ యొక్క నిమిటి కమిటీలో మనకు ఇంగ్లీష్ని ప్రామాణికంగా తీసుకోమని చెప్పి అన్నాం కదా అని చెప్పి భావించినట్లయితే మనకు మార్కు ఇవ్వకపోయే అవకాశం కూడా ఉంది. సో ఆ యొక్క విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తర్వాత తొంభై ఎనిమిదో ప్రశ్నలో స్వయం సహాయక సంఘాన్ని నాబార్డుతో అనుసంధానించిన సంవత్సరంపై ప్రశ్నపత్రంలో ఇచ్చిన నాలుగు జవాబుల్లోనూ అసలైన సమాధానం లేదని చెప్పి పలువురు పేర్కొనడం జరిగింది. ఓకే, సో ఇచ్చిన ఆప్షన్స్లో మనకు సరైన సమాధానం లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రశ్నకు మార్క్ అనేది మనకు యాడ్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే మనకు క్వశ్చన్ని డిలీట్ కూడా చేసేసే అవకాశం కూడా ఉంది. ఓకే, క్వశ్చన్ని డిలీట్ చేసేస్తుంటారు. కొన్ని పరిస్థితుల్లో మనకు మార్క్ అనేది యాడ్ అనేది చేయడానికి కూడా జరుగుతుంది. సో చూడాలి మనకు మార్క్స్ అనేవి యాడ్ చేస్తారా లేదంటే క్వశ్చన్ని డిలీట్ చేస్తారా, కీస్ని మార్క్ చేస్తారా అనేది కూడా స్పష్టమైన సమాచారం తెలియదు. కాబట్టి అభ్యర్థులకు ప్రధానంగా ఈ యొక్క విషయం మీద అవగాహన అనేది కల్పించాలి. ఓకే, ఈ ప్రధానంగా మనకు మిస్టేక్స్ అనేవి ఇవే కనబడుతున్నాయి. తర్వాత అనేది ఈ కేసులో కొన్ని మిస్టేక్స్ అనేవి ఉన్నాయని చెప్పి ఎవరైతే అభ్యంతరం వ్యక్తం చేశారో వారికి సంబంధించి ఒక యూట్యూబ్ ఛానల్ వారు చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క వీడియో మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, తప్పకుండా చూడండి, అందరికీ కూడా షేర్ అని చేయండి. Thank you.